తీసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, ఆ సిస్టమ్ని పక్కన పెట్టి కొత్తగా సోలార్ సిస్టంలోకి తీసుకెళ్తారట.
హ్మ్.
అసలు ఎన్ని లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు, ఎన్ని లక్షల మందికి సోలార్లోకి తీసుకెళ్తారు అంటే సోలార్ మోటార్ నేను హర్షిస్తా, సోలార్ మోటార్ అన్నట్టు.
అవును. హ్మ్. మంచిదే. హ్మ్.
కాకపోతే ఎవరు భరిస్తారు సోలార్ మోటార్ డబ్బులు?
హ్మ్.
ఎవరు భరిస్తారు?
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా, కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా, రైతే భరించాలా?
హ్మ్.
ఉచిత విద్యుత్ తీసుకునే రైతు అయితే ఏం భరించగలుగుతాడు?
అవును. హ్మ్.
సోలార్ మోటార్ అంటే కనీసం నలభై యాభై వేలు ఉంటుంది కదా, దాంట్లో కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ పోను పాతిక ముప్పై వేలు ఉంటుంది కదా, అప్పు పెట్టి భరించాలా?
అవును. ఈజీగా. హ్మ్. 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 హ్మ్.
ఇది సమస్య.
హ్మ్.
స్పష్టత పట్ల పేపర్లో రాసేస్తున్నారు, వెయ్యబోయే చేయబోయే వాటిని సంస్కరణలాగా చూపెడుతున్నారు తప్పించి అర్థమయ్యేలాగా ఏంటన్నది అసలు వాళ్ళు సమీక్షిస్తున్నారా లేదా, లేదా మనల్ని సైకలాజికల్గా సిద్ధం చేస్తున్నారా, ఇది అర్థం కావాల్సి ఉంది.
హ్మ్. అవును. క్లారిటీ లేదు. హ్మ్. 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 ప్రిపేర్ చేస్తున్నారు. అవును. హ్మ్. అదే సినిమాలో మహేష్ బాబు అంటాడు చూడండి, రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, కన్ఫ్యూజన్లు ఎక్కువ కొట్టేస్తాను. ఇలాగ ఈయన కన్ఫ్యూజ్ చేసి జనాల్ని జనాల్ని కన్ఫ్యూజ్ చేసి ఎక్కువ పథకాలు లేపేస్తున్నారా తెర వెనక సైలెంట్గా ఏం తెలియకుండా. ఒక్కొక్కటి ఒకటి చూస్తూ ఉంటే ఇది రేపు ఉంటుందా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యశ్రీ రేపు ఉంటుందా లేదా, ఇంకా తల్లికి వందనం పడలేదు, అసలు ఉంటుందా లేదా, ఇస్తారా లేదా, ఏది చూసినా అసలు ఉంటుందా లేదా ఉంటుందా లేదా అన్నట్టుగానే ఉంది ఆ కన్ఫ్యూజన్ నిజంగా ప్రజల్లోన. కానీ ఇప్పుడు మీరు చెప్పింది చూస్తుంటే ప్రభుత్వం చాలా క్లియర్గానే ఉంది, బాబు గారు చాలా క్లారిటీగానే ఉన్నారు, కానీ ఏదో గేమ్ నడుపుతున్నారు ప్రజలతో.
జవాబుదారీతనం లోపించినటువంటి వ్యవస్థ. ఇప్పుడు ఇదివరకు ఒక మర్డర్ జరిగింది,